Audio Jungle.
సమాజాన్ని చదువుకొని వచ్చిన వాడిని. ఈ వివక్షలు అంటే నేను ఎక్కడికి వెళ్ళిన కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రం గురించి మాట్లాడితే మీరు ఎందుకు ఇక్కడే పెట్టాలి? మీరు గాంధీనగర్లో పెట్టుకోవచ్చుగా, మీరు గుజరాత్లో పెట్టుకోవచ్చు కదా, సీకోస్ట్ అంతా ఉంది కదా. అక్కడ ఇక్కడ మీకు కావాల్సింది మీకు శ్రీకాకుళం ఇసుకే కావాలా మీకు? ఇవన్నీ ఏంటంటే ఏదన్నా ఉపద్రవం జరిగితే మనకు హుద్హుద్ ఇది వచ్చింది, ఉప్పెన తుఫాన్, అలాంటిది ఏదైనా జరిగితే మొత్తం నేలమట్టం అయిపోద్ది. నేను అమెరికాలో కూడా వెళ్ళినప్పుడు, బోస్టాన్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అసలు ఇక్కడ అణు విద్యుత్ కేంద్రం ఎంతవరకు ఉన్నాయంటే అక్కడ చెప్పింది కూడా ఏంటంటే ఇది స్లోగా విపరీతమైన మనకి వాళ్ళంత బలంగా కాలుష్యాన్ని నియంత్రించే రెగ్యులేషన్స్ లేవు మనకి, ఎవడు చూడ్డు. ఈరోజు పైడి భీమవరంలో వీళ్ళు కూర్చోబెట్టి వీళ్ళు ఏమంటారు, మనకి చాలా మనకు ఒక డెవలప్మెంటల్ కారిడార్ అంటారు, ఇండస్ట్రియల్ కారిడార్ అని, విపరీతమైన కాలుష్యాన్ని వెదజల్లి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. మొన్న మొన్న ఇప్పుడు నేను ఉంటున్న గెస్ట్ హౌస్ దగ్గర, రిసార్ట్ దగ్గర వెళ్తే 3 కిలోమీటర్ల దూరంలో వెళ్తే ఈ బావులు మన ఏమంటుందని మన పంపు తవి దీని వస్తే మన బోరింగ్ పెడితే అవి టోటల్గా వాడకూడదు ఇవి అని చెప్పి వాటి మీద రెడ్ మార్కులు వేసి కట్టేసింది గవర్నమెంట్. తాగడానికి కూడా పనికిరాని నీళ్ళు, పరిశ్రమ అక్కడ ఉంటే. అంటే ఇవన్నీ ఎందుకు శ్రీకాకుళంకే వర్తింపజేస్తాయి? ఎందుకు అంటే ఇవన్నీ ఏంటంటే ఎవడు అడిగేవాడు లేడు ఇక్కడ, చైతన్యం లేదనుకుంటున్నారు. కానీ చాలా తప్పు. చైతన్యం ఉన్న జిల్లా, పోరాటం చేసే జిల్లా శ్రీకాకుళం, అది వాళ్ళందరూ మర్చిపోతున్నారు. విద్యావంతులున్న జిల్లా, విపరీతమైన తెగింపున్న జిల్లా ఇది. లేకపోతే రైతులు కూర్చొని సోంపేటను ఆపు చేయడం ఏంటి? ఎన్ని ఒక 2 సంవత్సరాలు, 1.5 సంవత్సరం రైతులు కూర్చొని ఆపు చేయడం ఏంటంటే అది వాళ్ళు తెలియాలి. ఒకసారి మెతకతనం, మంచితనం, చేతకానితనం అనుకుంటారు ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ. నేను జనసేన కూడా ఎందుకు మాట్లాడుతాను, నాకు కూడా నేను నేర్చుకుంటాను, నాకు కూడా నాకు తెలియాలి. ఒక పాలసీ పెడుతున్నప్పుడు అభివృద్ధి కావాలి, అభివృద్ధిని నాగరికతని మనుషుల్లో ధ్వంసం చేసేది అవ్వకూడదు. దాన్ని ఎంతో కొంత ఒక మానవత్వంతో ఉండాలి అభివృద్ధి. అడవుల్ని నిర్వీర్యం చేసే అభివృద్ధి ఏం అభివృద్ధి? అడవుల్ని సంరక్షించుకుంటే అభివృద్ధి ఉంటుంది. అంటే మనిషికి చంద్రమండలానికి వెళ్ళగలిగే అంత సత్తా ఉన్నవాడు మనకి ఇక్కడి నుంచి ఇస్రోలో కూర్చొని రాకెట్లు పంపించగలిగే సత్తా ఉన్న తెలివితేటలు ఉన్న శాస్త్రజ్ఞులు ఉన్నప్పుడు అడవిని పరిరక్షించుకుంటూ ప్రకృతిని పరిరక్షించుకునే ప్రస్థానం, అభివృద్ధి ప్రస్థానం, ఆలోచన స్థాయి ఎందుకు లేవు? ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దాంట్లో డబ్బులు మిగలవు, తగలబెట్టేయండి, నాశనం చేసేయండి. ఇవన్నీ నాకు చాలా బాధ కలిగించినాయి. అంటే ఎందుకంటే నేను ఒకసారి చూశాను, ఇవి పైన కూడా ఏం చెప్పానంటే ఎవరో ఒక 6 దశాబ్దాల క్రితం, 5 దశాబ్దాల క్రితం చేసిన తప్పులు ఎలా ఉంటాయో చెప్తాను. ఉదాహరణకి శ్రీకాకుళం నుంచి ఎంతమంది వలస వెళ్ళిపోయారో హైదరాబాద్ నాకు తెలుసు. అక్కడ ఒక ఒక ఏరియా అంతా అడ్డగుట్ట అనుకుంటా కదా, అడ్డగుట్టే కదా.
కాదు కాదు, హైదరాబాద్ దగ్గర.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.